జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అన్ని దుర్గా ఐడల్స్ అండి. అందరూ అడుగుతూ ఉన్నారనమాట. చాలా అంటే వచ్చేది ఆషాఢము, శ్రావణము, తర్వాత దసరాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి కోసం అని చెప్పి స్పెషల్గా చేస్తున్నాను ఈ వీడియోని అయితే. మొదటిగా అయితే అన్నిటికన్నా చిన్న సైజ్ అండి. ఇది 2.8 ఇంచ్ హైట్లో వచ్చిందనమాట. ఇవన్నీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలో, సూపర్ ఫైన్ ఫినిషింగ్లో, మెయింటెనెన్స్ ఫ్రీలోనే ఉన్నాయండి. ఇది విడ్త్ వచ్చేసి మనకి 2.25 ఇంచ్ ఉంది. వెయిట్ కూడా 210 గ్రామ్స్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 500 రూపీస్ పడుతుంది. నీట్గా ఇంత చిన్న సైజులో కూడా చాలా క్లియర్గా ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ సైజ్ అండి. 3.2 ఇంచ్ హైట్లో ఉంది. ఇది కూడా కింద పీఠం అది కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి 2.4 ఇంచ్ విడ్త్లో ఉంది. 250 గ్రామ్స్ వరకు వెయిట్ ఉందన్నమాట. డీటెయిలింగ్ అయితే చాలా క్లియర్గా ఉందండి, మీరు గమనించండి. వీడియోలో కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. క్లారిటీ కూడా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 610 రూపీస్ పడుతుందండి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. 4.2 ఇంచ్ హైట్లో ఉన్నారు. దీనికి కింద పీఠం అది రాలేదండి, ఇలా సింహం మీద అలా ఉన్నారనమాట. డైరెక్ట్గా ఉంది, పీఠం లాగా ఏమి రాలేదు. అమ్మవారు చాలా కానీ రూపం కానివ్వండి, నవ్వు కానీ, చిరుమందహాసం చాలా బాగున్నారండి అమ్మవారు. 4.2 ఇంచ్ హైట్ ఉంది. విడ్త్ వచ్చేసి 4 ఇంచ్ ఉంది. వెయిట్ కూడా 470 గ్రామ్స్ ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1180 రూపీస్ పడుతుందండి. చాలా డీటెయిలింగ్ క్లియర్గా ఉంది. పాదాలు కానివ్వండి అంతా కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా అట్లానే ఉందండి, నీట్గా ఉంది. ఇది ఇవన్నీ కూడా చాలా మంచిగా వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అలాగే నెక్స్ట్ మన వీడియోలో వచ్చేసి అన్నిటికన్నా పెద్ద సైజ్ అంటే పూజా రూమ్లో పెట్టుకోవడానికి వీలుగా అని చూస్తున్న వాటిట్లో పెద్ద సైజ్ అనమాట. ఇది వచ్చేసి 5.8 ఇంచ్ హైట్లో ఉన్నారండి అమ్మవారు. ఎంత నీట్గా, ఎంత క్లారిటీతో, ఎంత చిరునవ్వుతో చాలా బాగా ఉంది. పీఠం మీద కూడా లోటస్లు వచ్చాయండి, కనిపిస్తుంది కదా, చాలా క్లియర్గా ఉంది. పాదాలు కానివ్వండి ఇదంతా కూడా చాలా నీట్గా ఉంది. గమనించినట్లయితే ఆయుధాలు, చేతులు కూడా దేనికి ఏ చేతికి ఆ చెయ్యి ఎంత నీట్గా వచ్చింది. వస్త్రాలు కట్టినా కూడా అండి, చీర కట్టినా కూడా నీట్గా కట్టడానికి వీలుగా మధ్యలో గ్యాప్ కూడా వచ్చింది. అమ్మవారి చిరుమందహాసం అయితే చాలా బాగుందండి.
డీటెయిలింగ్ కూడా చాలా క్లియర్గా ఉంది. అలాగే దీని ప్రైస్ వచ్చేసి వెయిట్ కూడా 1 kg 130 grams వరకు ఉందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో, క్లియర్గా ఉంది, చాలా డీటెయిల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2760 రూపీస్ పడుతుందండి. ఒకటి 2760 రూపీస్ పడుతుంది. అలాగే ఈ వీడియోలో అన్నిటికన్నా లాస్ట్ ఇది అంటే దుర్గామాతలన్నీ చూపిస్తున్నానని రాయల్ ప్రీమియం బ్రాస్లోవి అది కూడా ఒకటి ఉందండి, అది కూడా దీనిలోనే చూపిస్తున్నాను. అమ్మవారైతే చాలా అద్భుతంగా ఎంత బాగున్నారోనండి. అసలు క్లారిటీ కానీ, ఆ ఫేస్ కానివ్వండి, ఆయుధాలు కానివ్వండి, చేతులు కానివ్వండి, డీటెయిలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత నీట్గా చేశారోనండి. చిరుమందహాసం కానివ్వండి, ముక్కు మీద ముక్కెరతో సహా ఎంత నీట్గా క్లియర్గా కనిపిస్తోంది అన్నమాట. అమ్మవారైతే చాలా అద్భుతంగా ఉన్నారు. వర్క్ కూడానండి, వెనక కిరీటం వెనక కూడా అసలు ఆ పింఛాలు కూడా అండి, ఆ డీటెయిలింగ్ అయితే మాత్రం చాలా క్లియర్గా ఉంది. పాదాలు కానివ్వండి, హస్తరేఖలు కానివ్వండి, చాలా క్లియర్గా ఉంది, చాలా నీట్గా ఇచ్చారు. ఇది హైట్ వచ్చేసి 5.2 ఇంచ్ హైట్లో ఉందన్నమాట. విడ్త్ వచ్చేసి 4.5 ఇంచ్ ఉందండి వెడల్పు. చాలా నీట్గా ఫైన్ ఫినిషింగ్తో అసలు పట్టుకుంటే కూడా చిన్న పసిపాపలు చర్మ మీద చేతులు పట్టుకున్నంతగా అనిపిస్తుందండి అమ్మవారి రూపం అయితే. ముక్కెర కానివ్వండి, అన్నీ కూడా ఎంత క్లియర్గా ఉందో. మనము ఇది చీర అవి కట్టినా కూడా అండి విడివిడిగా రావడానికి చేతులు కూడా చాలా వెడల్పు, అంటే విడిగా కలిసిపోయి ముద్దలాగా లేకుండా చీర కట్టినా కూడా చాలా నీట్గా వచ్చేటట్లుగా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కిరీటం పైన అంతా కూడా ఎంత నీట్గా వర్క్ వచ్చిందో, పద్మాలు కానివ్వండి అవన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3620 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది, చాలా మంచి పీస్ అండి. కింద కూడా కొంచెం హాలో ఇచ్చారు, అది లైన్ వరకు హాలో వచ్చిందండి. మళ్ళీ అడుగుతూ ఉన్నారని చెప్తున్నాను. మిగతా అన్నిటికీ కూడా హాలో లేవండి, అవన్నీ సాలిడ్ పీసెస్ వచ్చాయి. దీనికి మాత్రం లైన్ వరకు హాలోగా ఉందన్నమాట. ఈ రాయల్ వర్క్లో వచ్చింది. దీని ప్రైస్ మనకి 3620 రూపీస్ అండి. ఇవన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇవన్నీ కూడా చాలా తొందరగా గ్రాప్ చేసుకోండి, అంటే లిమిటెడ్ స్టాక్ వచ్చాయి, ఎంతవరకు ఉంటాయో తెలియదు. Thank you.